Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అధికారంలో ఉన్నా లేకపోయినా మా పరపతి మాదే, మేము మా ఇష్టం వచ్చినట్టే చేస్తాం అనేటువంటి స్థాయికి వైసీపీ నేతలు చాలామంది వెళ్ళిపోయారు అనే దానికి ఇది ఇంకొక తార్కాణం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరికీ తెలిసినటువంటి విషయమే. కల్తీ మద్యం స్కామ్కి సంబంధించి, లిక్కర్ స్కామ్, కల్తీ మద్యం కూడా కాదు, లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో రిమాండ్లో ఉన్నారనేది తెలిసిందే. రిమాండ్లో ఆయనకి మొన్న మధ్యన చూసాం, నాకు పరుపు, ఫ్యాను ఇవన్నీ కూడా ఇవ్వండి అని, సరే ఇచ్చారు. వెరికోసిస్ వెరికోసిస్ ఏదో వ్యాధి ఉంది అని ట్రీట్మెంట్ అయింది, ఓకే ఫైన్, అది కూడా అయింది. తర్వాత ఎలాగో బయటికి రావడం, ఆరోగ్య సమస్యలు ఉన్నాయని ఇంకోటని బయటకు వచ్చిన తర్వాత అనుచరులతో మాట్లాడడం, లేదంటే చక్కగా టిప్ టాప్గా రెడీ అయ్యి ఆరోగ్య పరీక్షలకు వెళ్తూ అందరితోటి ములాఖాతులు మిలాఖాతులు అవుతూ ఉండడం, ఇవన్నీ కామన్గానే జరిగిపోయాయి. తర్వాత మళ్ళీ కోర్టులో పిటిషన్ వేశారు. ఏమని పిటిషన్ వేశారంటే, అయ్యా నాకు కలవడానికి వారానికి మూడు సార్లు నాకు ఇద్దరు లాయర్లు, నా కుటుంబ సభ్యులు వీళ్ళతోటి భేటీ కావాలి అని చెప్పి పిటిషన్ వేశారు. మరి ఎంతవరకు యాక్సెప్ట్ చేశారో లేదో తెలియదు, బట్ కుటుంబ సభ్యులకు మాత్రం అవకాశం అనేది కలవడానికి ఇస్తూనే ఉన్నారు. అలాగే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తీసుకెళ్ళడానికని ఇంకోటని ఆయనకి కాస్త ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. చాలా చక్కగా కొత్త అల్లుళ్ళాగే కూటమి ప్రభుత్వం కూడా ఆయన్ని చూసుకుంటోంది అనేది వాస్తవంగా తెలుస్తోంది. ఇక ఇదే అదను ఇదే అదను అని చెప్పి మొత్తం ఆఫీస్ కింద మార్చేశాడు జైలుని ఆయన. ఇప్పుడు సిట్ దాని మీద సీరియస్ అయింది. ప్రతిరోజు కూడా అభిమానులన్న పేరుతోటి ఇంకో దాంతో చెవిరెడ్డి గారిని కలవాలి కలవాలి కలవాలని చెప్పి రావడం, మిలాఖాతులు వీటన్నిటికి సంబంధించి అక్కడికి ఆయన వచ్చి మాట్లాడుకోవడం ఇదంతా బాగానే ఉన్నాయి. మరి అనారోగ్య కారణాలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయంటే దానికి సంబంధించి ఏమీ లేదు. అలాగే కోర్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అనుచరుల్ని లేదంటే మిగతా వాళ్ళని మొబిలైజ్ చేసుకొని వాళ్ళందరినీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళి గోల్ చేయడం, మీడియా ముందు మైకులన్నీ రెడీగా ఉంటే వెళ్ళిన వెంటనే మా ఇంట్లో నా తమ్ముడు చనిపోయాడు, లేదంటే మా నాన్న ఇలా అయింది, నాకు అసలు మద్యంతో సంబంధమే లేదు, నేను మద్యం ముట్టను అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, ఇవన్నీ కూడా చెప్తూ హడావిడి చేయడం, హంగామా చేయడం అనేది కామన్గా అయిపోయింది. అలాగే సిట్ ఆఫీస్ ముందే ఇల్లు తీసుకుంటాను, మిమ్మల్ని ఒక్కొక్కరిని ఏ విధంగా చేస్తానో చూడండి, తేల్చుకుందాం అసలు ఏమనుకుంటున్నారంటే గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు. ఆ తర్వాత వరుసగా ఇంకా ప్రతి దాంట్లోనూ ఏదో ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యానం చేసుకుంటూనే వెళ్తున్నారు. కోర్టు దగ్గర, హాస్పిటల్ దగ్గర, జైలు దగ్గర కూడా ఆఖరికి ఇదే ఉంది. రోజు ఏంటి గోల మాకు అని చెప్పి సిట్ అధికారులు సీరియస్ అయ్యి ఏంటి ములాఖాతులు, కోర్టు ఇచ్చినటువంటి పర్మిషన్ కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే, బట్ ఏంటి రోజుకి తండోపతండాలుగా ఇలాగా ఎవరిని అలౌ చేయాలి అసలు అని చెప్పి ఏసీబీ కోర్టుకి పిటిషన్ తీసుకెళ్ళింది. అయ్యా ఇగో ఇది జరుగుతోంది అని చెప్పి సో పదిహేడో తేదీకి వాయిదా వేసింది కోర్టు దీనికి సంబంధించి. మరి మీ న్యాయవాదులతో కౌంటర్ వేయించుకోండి అని చెప్పి చెవిరెడ్డికి ఉత్తర్వులు ఇచ్చింది. సో నా ఇష్టం, నేను ఎంతమందినన్నా కలుస్తా. అలాగే మొన్న మధ్యన ఏదో పేపర్లో పుస్తకాలు కూడా అడిగాడు, ఏదో రాసుకోవాలంటే జీవిత చరిత్ర రాస్తాను ఏదో అడిగాడని చెప్పి ఒకటి వార్త వచ్చింది, అదొకటి అయింది. సో ఈయన ప్రవర్తన ఏం బాగాలేదు అసలు.
ఈయన ప్రవర్తన ఏం బాగాలేదు, వీళ్ళ నేతలు కలవడానికి దీనికి ఇక్కడ ఏం ఊరికే కూర్చోబెట్టలేదు. లాయర్లను అంటే ఓకే, లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కలవడానికి అవకాశం ఉంది, వాళ్ళతో చర్చలు చేయొచ్చు, ఎలా నడుస్తుంది కేసు ఏంటన్న దాని మీద. అండ్ కుటుంబ సభ్యులు, ఎస్ ఆయన ఆరోగ్య పరిస్థితి అను ఇంకోటను కుటుంబ సభ్యులు కలవడానికి వెళ్తారు. ఇలాగ అనుకుంటే సామాన్యుడికి ప్రతి చాలామంది ఉంటారు కదా, చాలామంది జైల్లో ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ములాఖాత్ ప్రతిరోజు ఒక్కొక్కరికి ఇలా పది మంది, ఇరవై మంది, ముప్పై మందితో ములాఖాతులు ఇది అంటే ఇంక జైలు ఎందుకు, ఓపెన్ హాల్లోనే ఎక్కడ కూర్చోబెట్టేసి వీళ్ళందరినీ సరిపోతుంది. అక్కడే కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, అక్కడే ఉండిపోతారు. సో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళని కలవాలి అంటే ములాఖాతుకి ఓ స్కోప్ లేదు, అసలు ఎవరు రావడానికి వీలు లేదు అనేటువంటి విధంగా కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలు ఉండేవి. మరి ఇప్పుడు మాత్రం కొత్తల్లో చూసుకుంటుంటే ఇదే అదను కదా అని చెప్పి ఏకంగా జైలుని కూడా ఆఫీస్గా మార్చేసి చేస్తున్నటువంటిది. అలాగే మీడియా ముందు కూడా గతంలో లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు కోర్టు వారికి, అయ్యా నా ప్రవర్తనలో ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇక నేను ఎటువంటి హంగామా చేసేది లేదు, అనుచరులు అవన్నీ కూడా రానివ్వను నేను కోర్టుకు వెళ్ళేటప్పుడు, కేవలం కుటుంబ సభ్యులు లాయర్లు తప్ప, మహా అయితే ఒక ఇద్దరు ముగ్గురు సన్నిహితులు ఎవరన్నా వస్తే వస్తారు తప్పితే మిగతా వాళ్ళు ఎవరు రారు. అలాగే అక్కడ మీడియాతో మాట్లాడడం కానీ, మాట్లాడినప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కానీ ఇవన్నీ చేయను అని లిఖితపూర్వకంగా అఫిడవిట్ అనేది ఇవ్వడం జరిగింది కోర్టుకి. సో ఇప్పుడు కోర్టుకి ఇచ్చినటువంటి అఫిడవిట్ని కూడా పక్కన పెట్టేసి నేను పేపర్ మీద ఇస్తానంతే, నేను దాని మీద పెద్దగా మాట్లాడేది చేసేది ఏం లేదు కాబట్టి ఇస్తానంతే, నేను పాటించను అనే విధంగా ఈ ములాఖాతులు జరుగుతున్నాయి. ఇదే అధికారులు సీరియస్ అవ్వడానికి కారణమైంది. కోర్టుకు వచ్చిన ప్రతిసారి కూడా మీడియా కనిపించగానే ఆయన మాట్లాడుతున్నారు, మీడియాతో మాట్లాడడానికి ఆయనకి రెస్ట్రిక్షన్ ఉన్నా కూడా వైఖరి మార్చుకోలేదు, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అలాగే కుటుంబ సభ్యులు తప్ప ఇంకెవరు ఆయన్ని కలవకుండా ఆదేశాలు జారీ చేయండి, లేదంటే ఇగో ఇలా ఇబ్బంది అవుతోంది అని చెప్పి కూడా సిట్ వాళ్ళు ఏసీబీ కోర్టుకి ఇచ్చారు. సో రేపు పదిహేడో తేదీన దీనికి సంబంధించి విచారణ జరగబోతుంది. మరి ఏం తీర్పిస్తారు చూడాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.